నిగ్రహమే జ్ఞానమని సమన్వయ సరస్వతి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ అన్నారు. కోరికలను మళ్లించడం, పొరపాటు పడకుండా అప్రమత్తంగా ఉండటం, అహింస ఈ మూడు ఉంటే పరమాత్మ జ్ఞానం వస్తుందని తెలిపారు. స్థానిక టీనగర్ హిందూ సమాజంలో ఋషిపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ నిర్వహిస్తున్న 60 రోజుల సంపూర్ణ మహాభారత ప్రవచన యజ్ఞం ప్రతిరోజు సాయంత్రం దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా 33వ రోజు షణ్ముఖ శర్మ తన ప్రవచనం కొనసాగిస్తూ సంజయుడు పాండవుల దగ్గరకు వెళ్ళి వచ్చిన తరువాత సభలో ధృతరాష్ట్రుడికి అక్కడ జరిగిన విషయం చెప్పబోతుంటే అర్జునుడు ఏమన్నాడు అని ఆసక్తిగా అడుగుతాడని తెలిపారు. ధర్మరాజు యుద్ధానికి కూడా సిద్ధంగానే ఉన్నాడని సంజయుడు స్పష్టం చేస్తాడని సామవేదం తెలిపారు. ధర్మరాజు మెత్తనివాడే కానీ చేతకానివాడు కాదని, అందుకే సహనానికి సమరానికి కూడా సిద్ధంగా ఉన్నాడని వివరించారు.
పెద్దలందరికీ నమస్కారం, స్వాగతం.
సంజయుడు ధృతరాష్ట్రుడు పంపగా వెళ్ళి పాండవులతో కృష్ణ పరమాత్మ సన్నిధిలో చెప్పిన మాటలు వివరించడం జరిగినది. దానికి యుధిష్ఠిరుడు చెప్పిన సమాధానం, తర్వాత కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి వచనములు, ఇవి చెప్పుకోవడం జరిగింది. ఇందులో సంజయుడు కేవలం ధృతరాష్ట్రుడు పనుపున వెళ్ళినటువంటి ఒక దూత మాత్రమే. ఆయన చెప్పిన ప్రకారంగా యుద్ధం జరగకూడదు, తమ రాజ్యం ఇవ్వకుండా ఉండాలి, అలాంటి సానుకూలమైన వచనం చెప్పమన్నాడు ఎప్పుడో అవే మాట్లాడాడు ఆయన. కానీ యుధిష్ఠిరుడు కృష్ణుడు చెప్పినటువంటి మాటలు విని వెంటనే తన తప్పు తెలుసుకుని, తన తప్పు అంటే అతడి యొక్క తప్పు, ధృతరాష్ట్రుని తప్పు తెలుసుకుని, నా మాటల్లో ఉన్న కాఠిన్యాన్ని క్షమించమని కూడా వేడుకొని వారి చేత పూజితుడై తిరిగి చేరుకున్నాడు హస్తినకు. వెళ్ళిన వెంటనే చేసిన పని ఏమిటి అంటే ధృతరాష్ట్రుణ్ణే నిందించి నువ్వు చేసింది తప్పు అని చెప్పి మిగిలిన విషయాలు రేపు సభలో మాట్లాడదామని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు విదురుణ్ణి పిలిపించుకుని మంచి మాటలు వినాలి అనుకుంటే విదురుడి ద్వారా లభించిన బోధలు రెండు రకాలుగా. ఒకటి విదురుడు స్వయంగా చెప్పినటువంటి విదురు నీతి ఒకటి, విదురుడు ప్రార్థించి సనత్సుజాతుల వారిని పిలిపించి చెప్పినటువంటి బోధ ఒకటి. ఒకటి కేవలం ధర్మమైతే రెండవది జ్ఞానం. అయితే ధర్మంలో జ్ఞానం లేకపోలేదు, ధర్మం లేకుండా జ్ఞానం లేదు. కనుక రెండింటిని చూపించడంలో మన సనాతన ధర్మం యొక్క స్వరూపం మొత్తం ఆ రెండింటి ద్వారా ఆవిష్కరింపబడుతుంది. అయితే మన విదురు నీతిలో కొన్ని శ్లోకాలు చెప్పుకున్నాం. సనత్సుజాతీయం అలా కొన్ని శ్లోకాలు చెప్పుకుని విడిచిపెట్టే విషయం కాదు. అది మళ్ళీ ప్రత్యేకంగా అధ్యయనం చేయవలసిన అంశం. దానిపై నిజమైన ఆసక్తి శ్రద్ధ కలిగినటువంటి శ్రోతలు లభించినప్పుడు, దానికి తగ్గ అవకాశం సిద్ధించినప్పుడు వల్లభ గణపతి కటాక్షం చోట తప్పకుండా మరొకసారి మనం చెప్పుకోవడం జరుగుతుంది. మొత్తానికి సనత్సుజాతీయం అనే అద్భుతమైన అంశం అది. అది ఉపనిషత్ సారంగా చెప్పబడుతున్న అంశం అది. భగవద్గీతతో సమాన ప్రతిపత్తి కలిగినటువంటి గొప్ప గ్రంథం అది. మరి తాను మరురోజు సభ తీర్చబడి ఉన్నది. ఆ సభ తీర్చబడినప్పుడు ఎలా ఉన్నదో కూడా ఇక్కడ చక్కగా చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రధానమైనటువంటి సన్నివేశం కనుక ఆ సభకి ఎంతోమంది ముఖ్యమైనటువంటి వారందరూ వస్తున్నారు. ఎవరితో ఎవరు వచ్చారో చూపిస్తున్నారు.